హలో హాయ్ అండి. ఆలూతో టేస్టీగా స్నాక్ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. 2 ఆలు తీసుకొని పైన తొక్కంతా అలా తీసుకోవాలండి. అలా తీసుకొని మనం సన్నగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, నేను చూపించేలాగా కట్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలా నేను చూపిస్తున్నా చూడు, అలా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ అలా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. అందులో తగినంత సాల్టు, తగినంత కారం, తగినంత శనగపిండి, తగినంత బియ్యపిండి, జీలకర్ర, ధనియా పౌడర్, కొత్తిమీర అన్నీ వేసుకొని వాటర్ కాస్త కాస్త వాటర్ వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అలా అలా ఉండాలండి. మనము మిరపకాయ బజ్జీ కంటే పలచగా ఉండాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క పీసుగా వేసుకోవాలండి. అలా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి, దగ్గరికి వేసుకోవద్దండి. కొద్దిగా విడివిడిగా వేసుకుంటే ఒకదానికి ఒకటి జాయింట్ కాకుండా బాగుంటాయి. విడిగా వేసిన తర్వాత వెంటనే కలదిప్పద్దండి, ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. చాలా టైం పడుతుందండి, వెంటనే తీసుకోవద్దు, లోపల ఏగదు, పచ్చిగా ఉంటుంది. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బాగా టైం పట్టుద్ది, వెంటనే తీసేయద్దండి. గోల్డెన్ కలర్లో రావాలి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. అలా వేగిన తర్వాత తీసి పెట్టుకోవాలండి. అలా వేగాలి, నేను చూపించిన విధానంగా. అలా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. స్నాక్ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. జామ్తో సర్వ్ చేసుకొని తినడమే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్నాకే కావాలంటారు పిల్లలందరూ, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ. హెల్త్కి కూడా చాలా మంచిదండి, ట్రై చేయండి. ఇదే దాంతో ఇంకో రెసిపీ చేస్తా చూడండి. ఆనియన్ బాగా ఆలు మెత్తగా ఉడికించుకొని ఉప్పు కారం వేసుకోవాలండి తగినంత, ధనియా పౌడర్, బియ్యపిండి 2 టీ స్పూన్స్ వేసి బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమి వేయద్దు, వాటర్ అస్సలు వేయద్దండి. దాంతోనే బాగా కలుపుకోవాలి, వాటర్ ఏమి వేయకుండా అలా కలపాలండి. కలిపి మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో అలా చేసి పెట్టుకోవాలి. ఎలా అయినా చేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అన్నీ దాంట్లో వేసేయాలి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఇది కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఇది టైం ఎక్కువ పడుతుందండి. కాసేపు బాగా రెడ్గా అవ్వాలి, కొంచెం టైం పడుతుంది, వెంటనే తీసేయద్దు. ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలా ఎర్రగా వేయగాలండి, ఆయిల్ ఏమి ఉండద్దు, అలా ఉండాలి. అలా వేగిన దాకా అలాగే ఉంచుకోవాలండి. అలా వేగినాక తీసుకొని జామ్లో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thanks అండి.